మహాజ్ఞాన సంపన్నులు కూడా ఇక్కడ ఉండటం చాలా సంతోషం. శ్రీ రుద్రకోటేశ్వరరావు గారిని నేను వేదిక మీదకి ఈ కార్యక్రమ అధ్యక్షుడిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను.
అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః.
Endowments department executive officer Shri Sambasivarao గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఈ కార్యక్రమానికి, ఈ కవి సమ్మేళన కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నటువంటి నా ఆత్మీయ సోదరుడు డాక్టర్ మోటూరి నారాయణరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
శ్రీశైలం నుంచి వచ్చారు. శ్రీశైలం
చంద్రమా వా అపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
శిష్యులు ఉన్నారంటే ఈయనకి.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్వేతగిరిపై విరాజిల్లుతున్నటువంటి శ్రీ వీర వసంతేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఇంత పరమ పవిత్ర ప్రాంగణంలో రోజు అనేక చోట్ల కవితలు చదువుతూ ఆన్లైన్లో ఆఫ్లైన్లో కార్యక్రమాలు చేసేటువంటి మాకు ఈ పవిత్ర ప్రాంగణంలో ఒక కవి సమ్మేళనం చేయడం అనేటువంటిది చాలా ఒక అపురూపమైనటువంటి ఆనందకరమైనటువంటి విషయం. మహేంద్రాడ రవికుమార్ శర్మ గారు ఆయన అర్చక స్వాములు, లేకపోతే అస్ట్రాలజీలో పిహెచ్డి, ఇంకోటి ఇంకోటి అన్నీ ఒక ఎత్తు అయితే, నాకొక ఆత్మీయ సహోదరుడుగా మా ఇద్దరికి హైదరాబాదులోని సంజీవని ఆంజనేయ స్వామి ఆలయంలో ఒక పరమ పవిత్రమైనటువంటి ఆత్మీయ బంధం ఏర్పడింది. ఇదే ప్రాంగణానికి గత సంవత్సరం నన్ను ఆహ్వానించినప్పుడు మరి దైవలీలలు విచిత్రంగా ఉంటాయి కాబట్టి తానొకటి తలచిన దైవం ఒకటి తలచును అన్నట్లుగా ఆ రోజు నేను రాలేకపోయాను. ప్రథమ వార్షికోత్సవానికి మీరు తప్పకుండా రావాలి అని మహేంద్ర మా రవికుమార్ గారు, మా రవిశర్మ గారు చెప్పినప్పుడు నేను పరమానందంతో వచ్చాను. నేను రావటమే కాకుండా హైదరాబాదు నుండి నాతో పాటు కొందరు సహచర కవి కవయిత్రి మిత్రులను తీసుకుని వచ్చాను. ఇందాక ఉన్నట్టుండి చెప్తే శ్రీకాకుళం నుంచి మా సోదర కవయిత్రి గాయని అమ్మాల కామేశ్వరి గారు కూడా వచ్చారు. ఇదేంటంటే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనేటువంటి దానికి భిన్నంగా పిపీలికాది బ్రహ్మ పర్యంతమని ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉండేటువంటి చరాచర సృష్టిలో సర్వోన్నతమైనటువంటి మానవ జన్మ పొందినటువంటి మనం మామూలు జీవితాలకి భిన్నంగా ఒక రసజ్ఞతతో, ఒక రస అనురక్తితో, ఒక ఆత్మీయతతో, ఒక కళాత్మకతతో, ఒక సృజనాత్మకతతో జీవించడం అనేటువంటిది జీవన సార్థక్యం. అనేక కవి సమ్మేళనాలు మేము చేయటం ఒక ఎత్తు అయితే, సాక్షాత్తు వీరవసంతేశ్వర స్వామి వారి సన్నిధిలో ఆడియన్స్లో మీరు ఎంతమంది అయితే ఉన్నారో మీ అందరితో పాటు వీరవసంతేశ్వర స్వామి వారు కూడా ఇవాళ మన కవి మిత్రులు కవయిత్రులు చెప్పేటువంటి అనేక పదాలని వినడం అనేటువంటిది మాకు ఒక అపూర్వమైనటువంటి ఒక పుణ్య అనుభూతి. అక్కడెక్కడో నిలబడి మా అక్కడ ఉన్నారు మా రవికుమార్ శర్మ గారు, వారు కూడా మాతో పాటు వేదిక మీద వారు కూడా మాతో పాటు వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. గుండా భాస్కర్ రావు గారు, ఎంపీపీ గుండా భాస్కర్ రావు గారిని ఈ కార్యక్రమ అధ్యక్షుడిగా నేను వేదిక మీదకి ఆహ్వానించడం నాకు ఆనందకరమైనటువంటి అనుభూతి. రండి.
వాయురావాతి సత్యేనాదిత్యో రోచతే.
ఆ, ఎక్కువ సమయం తీసుకోకుండా వీర వసంతేశ్వర స్వామి వారిని కీర్తిస్తూ శివుడి యొక్క వివిధ సంబంధిత కోణాలని తీసుకుంటూ శివుడిని గురించినటువంటి కవితలతో సాక్షాత్తు స్వామి వారికి కవితా పుష్పాలని అర్చనగా సమర్పించేటువంటి ఈ కార్యక్రమాన్ని ఆలస్యం లేకుండా ప్రారంభిద్దాం. కానీ స్టేజీ మీదకి పిలిచినప్పుడు ఇంత మహానుభావుల చేత ఒక్కొక్క నిమిషం అన్నా మాట్లాడించడం సభ్యత. ఏమిటయ్యా నువ్వు అధ్యక్ష?